భారతీయ పురాణాలలో కాకులకి ప్రాధాన్యత ఉంది. కాకి శనిదేవుడి వాహనం. హిందూ సాంప్రదాయంలో ఇంట్లో ఎవరైనా చనిపోతే 3వ రోజు నుంచి 10వ రోజు వరకు కాకులకు పిండం పెడతారు. వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినటానికి వస్తారు. రావణుడికి ఒకసారి యముడు భయపడతాడు, కాకి రూపాన్ని ధరిస్తాడు. అందువల్ల కాకులకు యముడు గొప్ప వరాల్ని ఇచ్చాడు. తాను ప్రాణులన్నింటికీ రోగాలను కలిగించేవాడు కాబట్టి తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించాడు. కాబట్టి ఆ రోజు నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏవీ రావు అన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకి వరాన్ని ఇచ్చాడు యముడు. యమలోకంలో నరక బాధలను భరించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడు నరకలోకంలోని వారికి తృప్తి కలుగుతుంది అన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాన్ని ఇచ్చినందువల్ల ఈ రోజుకి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడతారు. కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు మంత్రాన్ని పఠిస్తారు. ఈ మంత్రానికి అర్థం గాలిలో విహరించే పక్షులు, నీటిలో నివసించే జలచరాల రూపంలో ఉండే పితృదేవతలకు ఆహారం అందాలి అని అర్థం.